ఏడబెడితే మాకు తగలబడి నువ్వు ఉంటివి.
చెప్పినా?
చూపి, కాయని చూపి అబ్బా.
కాయని చూపించా.
కాయ ఎత్తమే. హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నక్క వాళ్ళ ఇంటికి మేము సంక్రాంతి సెలవులకు వచ్చాము. అది ఇంటి ఎదురు పడిమొలిసింది చెట్టు, దానికి బూడిద గుమ్మడికాయ కాసిందండి. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.
తింటా పొడి పులిహార.
అదేంటిది అత్త పప్పుల పొడి?
పప్పుల పొడి కాదు, అది పులిహార పౌడర్.
అంటే ఏమైంది?
జీలకర్ర, పచ్చెనపప్పు, మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు వేసి చేస్తే ఇదిగో పులిహోర వాసన వస్తుంది. గుళ్ళో ప్రసాదం వాసన, గుళ్ళో ప్రసాదం.
పిలిచారు వాళ్ళు.
పట్టుకో, పట్టుకో, ఇంక పట్టుకో. ఇంక పట్టుకో, ఇంక పట్టుకో, ఇంక పట్టుకో. అది పట్టుకో, పట్టుకో.
ఎక్కడ వీళ్ళందరూ లేట్ చేస్తున్నారు?
అది వెళ్ళిద్ది కదా, గాలి వచ్చింది, మనకు అర్థమైద్ది.
వదులు, వదులు, వదులు బాబాయ్.
ఏడబెడితే మాకు తగలబడి నువ్వు ఉంటివి.
వెళ్తుంది, వెళ్తుంది.
ఆడ వాముంది, అది
అయ్యప్ప స్వామి జ్యోతి వెలుగుతుందంటే వెలుగుతుందయ్యా. అక్కడ జ్యోతి పైన. ఏంది అది ఆరిపోయాక
అది అట్ట వదలాలని తెలియక నాకు మొత్తం తగలబెట్టినా.
మైనం ఉన్నంత వరకు వెలిగిద్ది, మైనం అయిపోయిన
అట్టయితే మంచిదేలే, ఆడ వాము వాము తగులుకుంది అనుకో.
పొడి అయినా బాబాయ్? పప్పుల పొడి.
కొడుకులు కాలింపులు పెడుతున్నాయి కదా. ఎప్పుడు సెల్ చూసుకుంటారా?
పెట్టినా?
ఊరా పరిస్థితి బాగాలేక మీకు ఉగ్గాని పెడుతుంది, తినండి.
రోజు కూడా ఇచ్చేసాను నేను ఎప్పుడో. హాయ్ గాయ్స్, ఉగ్గాని చేసింది పిన్ని ఉగ్గాని. ఇదిగో శరణ్ మందే. ఇంకా ఉంది, తిందురు రండి గాయ్స్.
బాయ్ ఫ్రెండ్స్, ఊరికి పోతున్నాం.
బాయ్ చెప్పు.
ఆడ ప్లే చేయలే, ఏం చేయలే.
అత్త గాలికి ఎగిరిపోతా, ముందు కూర్చో.